నేను మొర్ర పెట్టిన దినమునే యథార్థంగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఆయన చిత్తానుసారంగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు పెట్టిన మొర ఎప్పుడు కూడా వృధా పోవట్లేదు. ప్రపంచంలో చాలా కేకలు వృధా అయిపోతున్నాయేమో, కానీ దేవుని సన్నిధిలో నువ్వు పెట్టే మొర, నువ్వు వేసే కేకలు ఎప్పుడు వృధా పోయేవి కాదు. ఈ రోజు నువ్వు మొరపెట్టి హృదయపూర్వకంగా దేవుడు నీకు మేలు చేసే దేవుడు ఆయన. బైబిల్లోంచి ఒక సంఘటన మీకు జ్ఞాపకం చేస్తాను. అబ్రహాముకి దేవుడు కుమారుణ్ణి ఇచ్చాడు, వాగ్దాన పుత్రుడు కదా ఇస్సాకు. అబ్రహాము నూరేండ్ల ప్రాయంలో తండ్రి అయ్యాడు. శారమ్మ తొంభై ఏళ్ల ప్రాయంలో ఇస్సాకు జన్మనిచ్చింది. ఇస్సాకు పెరిగి పెద్దవాడైన తర్వాత నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇస్సాకుకి వివాహం జరిగింది. ఇస్సాకు భార్య పేరు రిబ్కా. సో రిబ్కా ఎప్పుడైతే ఇస్సాకు దగ్గరికి వచ్చిందో, at the age of forty he got married. వాళ్ళిద్దరు కూడా కుటుంబ జీవితాన్ని ప్రారంభించారు. కానీ రిబ్కాకు పిల్లలు లేరు. బైబిల్లో రాయబడింది ఆమె గొడ్రాలు అనే మాట రాయబడింది. అయితే ఇస్సాకు దేవుని సన్నిధిలో మొర్రపెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుణ్ణి వేడుకున్నాడట. అప్పుడు దేవుడు రిబ్కాని జ్ఞాపకం చేసుకుని ఆమెకు బిడ్డలనిచ్చాడు. నా ఆలోచన ఏంటంటే, ఇస్సాకు వాగ్దాన పుత్రుడు. దేవుడు అబ్రహాముకు ఆల్రెడీ వాగ్దానం చేశాడు, నీ సంతానాన్ని ఇసుక రేణువుల వలె ఆకాశ నక్షత్రాల వలె మారుస్తున్నానని వాగ్దానం చేశాడు. ఇప్పుడు ఇస్సాకు దేవుడు నాకు ఎలాగూ వాగ్దానం ఇచ్చేశాడు కదా, నా తండ్రికి దేవుడు చెప్పేశాడు కదా, ఇసుక రేణువుల్లా ఆకాశ నక్షత్రాల వలె మా సంతానాన్ని అభివృద్ధి పొందిస్తానన్నాడు కదా, ఇంకెందుకు నేను ప్రార్థన చేయడం అని ఇస్సాకు వెనక్కి వెళ్ళిపోలేదు. వాగ్దానాలు అయితే ఉన్నాయి, దేవుడు శ్రేష్టమైన వాగ్దానాలు ఇచ్చాడు. వాటిని స్వతంత్రించుకోవాలంటే సంసిద్ధత కలిగిన ప్రార్థన చాలా అవసరం. ఈ రోజుల్లో చాలామంది ప్రార్థన నిర్లక్ష్యం చేయడానికి కారణం ఏంటంటే, దేవునికి అన్నీ తెలుసు కదండి, నాకు ఏ టైంలో ఏది ఇవ్వాలో ఆయన తెలుసు కదండి, ఆయన ఇచ్చేస్తాడులేండి, మళ్ళీ నేను ప్రార్థన చేయడం ఎందుకు అని ఆ ప్రార్థన చేసే సమయాన్ని వ్యర్థమైన చోట్ల గడపడం చేస్తూ ప్రార్థన నిర్లక్ష్యం పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. లిసన్ టు మీ, దేవుడు వాగ్దానాలు ఇచ్చాడని చెప్పి నువ్వు ప్రార్థన చేయకుండా ఉండాలని కాదు. అక్కడ ప్రార్థన ద్వారా వాగ్దానాలను నువ్వు పొందుకుంటావు. దేవుడు ఆ వాగ్దానాలను ప్రార్థన ద్వారా నీ మీద క్రొమ్మరిస్తాడు. Praise the Lord. నేను ఎలాగూ వాగ్దాన పుత్రుణ్ణే, నాకు దేవుడు ఆల్రెడీ వాగ్దానం ఇచ్చేశాడని ఇస్సాకు మౌనంగా ఉండలేదు. దేవుణ్ణి వేడుకున్నాడట, ప్రార్థన చేశాడట. మొర్ర పెట్టిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి. దేవుడు తన ఆశీర్వాదాలు మోసుకుని దగ్గరికి వచ్చే దేవుడు ఆయన. ఆయన తన సన్నిధి కాంతిని మీద ఉదయింపజేసే దేవుడు.